ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ నినాదంతో మళ్లీ బీజేపీ గెలవాలని ఆకాంక్షతో రెండోసారి కరీంనగర్ నుంచి నా విజయం ఖాయమైందని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ విశ్వాసం వ్యక్తం చేశారు. మంగళవారం కరీంనగర్లోని పార్లమెంట్ కార్యాలయంలో హుస్నాబాద్ నుంచి పెద్ద ఎత్తున వివిధ పార్టీల నుండి చేరిన సందర్భంగా ఆయన పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. హుస్నాబాద్ పట్టణ టీఆర్ఎస్ గౌరవ అధ్యక్షులు చిట్టి గోపాల్ రెడ్డి, పందెళ్ల మాజీ సర్పంచ్ చిట్టి విజయలక్ష్మి, మాజీ ఉప సర్పంచ్ నెల్లి శ్రీనివాస్ ముదిరాజ్ సంఘం పందెళ్ల అధ్యక్షుడు గుల సారయ్య, తెలుగుదేశం పార్టీ హుస్నాబాద్ పట్టణ నాయకుడు కాగిత భాస్కర్ రెడ్డి, హుస్నాబాద్ పట్టణ 7వ వార్డు నుండి టీఆర్ఎస్ నాయకులు గుండెల వెంకటేష్, సునీత, రాకం రేణుకబాబు, జెరిపోతుల జయ, వలబోజు కనకాచారి, మైనార్టీ మహిళలు చేరిన వారిలో ఉన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రామగోపాల్ రెడ్డి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు లక్కిరెడ్డి తిరుమల, అసెంబ్లీ కన్వీనర్ గుర్రా లక్ష్మారెడ్డి, వేణుగోపాలరావు, హుస్నాబాద్ పట్టణాధ్యక్షుడు కౌన్సిలర్ దొడ్డి శ్రీనివాస్, సీనియర్ బీజేపీ నాయకులు కొత్తపల్లి అశోక్, రూరల్ మండలాధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్, అక్కన్నపేట మండలాధ్యక్షుడు రామంచ మహేందర్ రెడ్డి, నార్లపురం సత్యం, బొమ్మగాని జగన్నాథం తదితరులు పాల్గొన్నారు.